బిజెపి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ధర్నా కేంద్ర బిజెపి ప్రభుత్వ రైతు కార్మిక ప్రజావ్యతిరేక విధానాలను కేంద్ర కార్మిక సంఘాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను ఎండ గడుతున్న కార్మిక ప్రజలు కేంద్ర కార్మిక సంఘాల సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈరోజు పటాన్ చెరువులో ఐఎన్టీయు జిల్లా అధ్యక్షులు కొలుకురి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు కొల్కూరి నరసింహారెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బిజెపి సంకీకరణ ప్రభుత్వం కార్మిక రైతు వ్యవసాయ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న కార్పొరేట్ ప్రయోజనాల కోసం దేశ స్వతంత్రాన్ని స్వాలంబలను తాకట్టు పెడుతున్న మోడీ.
సంఘాల ఐక్యత, కేంద్ర కార్మిక సంఘాల ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని.
चलेगा। नरेंद्र मोदी तानाशाही नहीं चलेगा, नहीं चलेगा, तानाशाही नहीं चलेगा। नरेंद्र मोदी तानाशाही नहीं चलेगा, नहीं चलेगा। नरेंद्र मोदी तानाशाही नहीं चलेगा, नहीं चलेगा। కార్మికుల కార్మిక మరి ప్రతిపక్ష నాయకులను కూడా జైళ్లలో పెట్టి అనేక ఇబ్బందులను పెడుతూ కార్మిక కార్మికుల నల్ల చట్టాలు కావచ్చు, రైతుల నల్ల చట్టాలు కావచ్చు, నలభై నాలుగు కార్మిక చట్టాలు నాలుగు కోడ్లుగా మార్చినందుకు దేశవ్యాప్తంగా పన్నెండు కార్మిక సంఘాలను జాతీయ కార్మిక సంఘాలకు కన్వీనర్ గా అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు డాక్టర్ జి సంజయ్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇలా జాతీయ కార్మిక సంఘాలైనటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీసీ ఇలా పటాన్చెరు పట్టణంలో పెద్ద ఎత్తున అట్లాగే రైతాంగ సంఘాలు కావచ్చు, పలు కార్మిక సంఘాలు కావచ్చు, అనేక విధాలుగా పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా ఈరోజు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ధర్నా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఇలా ప్రభుత్వ రంగ సంస్థలను మరి సింగరేణి కావచ్చు, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు, ఇక్కడ బిహెచ్ఎల్, బీడీఎల్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు, అన్నిటిని కూడా పూర్తిగా ఆదాని అంబానీ లాంటి ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా అప్పచెప్పడానికి పూనుకున్నటువంటి మోడీ ప్రభుత్వానికి మరి వ్యతిరేకంగా ఈరోజు మేము అందరం కూడా రోడ్లు ఎక్కుతున్నాం. నలభై ఆరు కోట్ల మంది ఈరోజు కార్మికులు, ప్రజలు, రైతులు రోడ్లపైకి రావడం జరిగింది. ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకోవాలి. ఇప్పటికే ఆరున్నర లక్షల చిన్న మధ్యతరహా పరిశ్రమలు మూతపడ్డాయి.
మరి రైతులకు ఎంఎస్పి ధర లేదు, నిరుద్యోగులు కోట్లాది మంది రోడ్లపైకి వస్తున్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తున్నావు, పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులో వేస్తానని చెప్పావు, అనేక విధాలుగా మభ్యపెట్టి ఓట్లు వేసుకున్నావు. మరి నల్ల చట్టాలు తెచ్చినప్పటికీ అనేక మంది రైతులు ఢిల్లీ మరి బార్డర్లో ధర్నాలు చేస్తే సుమారు ఏడు వందల మంది రైతులు మృతి చెందడం జరిగింది. అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మరి ఇప్పటికైనా ఈ యొక్క ప్రతిపక్షాలు కావచ్చు, కార్మిక సంఘాలు కావచ్చు, చేస్తున్నటువంటి అప్పీళ్లను, చేస్తున్నటువంటి డిమాండ్ను తల వంగాలి. ఖచ్చితంగా నువ్వు వాపస్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో దీన్ని ఉధృతంగా చేస్తాం, ఇక ముందు కూడా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జిందాబాద్ జిందాబాద్ జాయింట్ యాక్షన్ కమిటీ జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక కేంద్ర సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగనే ధర్నాలు నిరసనలు నిర్వహించి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన కార్మిక నల్ల చట్టాలను తిరిగి వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఏవైతే నలభై నాలుగు చట్టాలు కార్మికులు కష్టపడి సాధించుకున్నారో వాటిని యథావిధిగా కొనసాగించే విధంగా చట్టాన్ని తీసుకొచ్చేసి అమలు చేయాలి. లేని ఎడల నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కార్మికులు, ప్రజలు, రైతులు అందరూ ఏకమై తిరిగి ఎన్నికల్లో లేదా మధ్యంతరంలో కూడా మీ గద్దె దించుతామనేసి కేంద్ర కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఈ యొక్క సమావేశానికి లేటుగా వచ్చేసిన వెంకటరాజం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాడు. మాట్లాడు, ఏదో మాట్లాడు. ఈరోజు అన్ని కేంద్ర కార్మిక కేంద్ర కార్మిక సంఘాలు అయిపోయింది సార్, ఛార్జింగ్ అయిపోయింది.